దయకలవాడైన విష్ణువు దీనుడైన బ్రహ్మను రక్షించాలనే ఉద్దేశంతో మహాదేవుడైన శివుని పాదాలను కన్నీటితో అభిషేకించి దీనంగా ప్రార్థించాడు. శంకర, ఈ బ్రహ్మకు పంచముఖాలను ఈశ్వర చిహ్నంగా ఉద్దేశపూర్వకంగా నువ్వే ఇచ్చావు కదా, అందువల్ల ఆజిజుడైన ఈ బ్రహ్మను క్షమించు, అతనిపై ప్రసన్నతను చూపించు అని వేడుకున్నాడు. ఈశ్వరుడు సంతృప్తి చెంది భైరవుని వెనక్కి పిలిచి బ్రహ్మగారిని రక్షించి ఈ విధంగా మందలించాడు. ఓ బ్రహ్మ, నువ్వు ఈశ్వరత్వాన్ని పొందాలని అసత్యం పలికి మోసానికి పాల్పడ్డావు. సత్యవ్రతం విడిచిపెట్టిన నీకు లోకంలో క్షేత్రాలు, దేవాలయాలు, ఉత్సవాలు, పూజాదులు ఉండవు అని పలికాడు. శివుని ప్రసన్నతకు సంతోషించిన బ్రహ్మ శివునితో ఇలా అన్నాడు. స్వామి, నువ్వు మహావిభూతుడవు. నా శిరస్సును ఖండించటాన్ని నేను వరంగా భావిస్తున్నాను అని పలికి శివుని పరిపరి విధాలుగా పొగిడి నమస్కరించాడు. అప్పుడు శివుడు, ఓ విధాత, నువ్వు లోకభారాన్ని వహించు. నువ్వు దండార్హుడవైనా నిన్ను క్షమించి విడిచిపెడుతున్నాను. నీకొక గొప్ప వరాన్ని ఇస్తున్నాను. యజ్ఞయాగాలలో నీది గురుస్థానం. నువ్వు లేని యజ్ఞం ఫలితాలు నీయవు అని వరమిచ్చాడు.